ఈరోజు నేను ఎల్లూరు ఎల్లూరు శ్రీనివాస్ పైన కంప్లైంట్ ఇవ్వడానికి మహిళా కమిషనర్ నేరల శారద గారికి ఇచ్చేశాను అన్ని ఆధారాలతోటి నేను అది సబ్మిట్ చేయడం జరిగింది నేను త్రో పోలీస్ స్టేషన్ ద్వారా త్రో కోర్ట్ ద్వారా నేను లీగల్గా వెళ్తున్నాను సో నాకు సపోర్ట్గా మా సీనియర్ అడ్వకేట్ ఆజాద్ గారు ఉన్నారు గురువు గారు ఉన్నారు సో నా ఫ్యామిలీ మెంబర్స్ మా మామయ్య మా అన్నయ్య కూడా ఉన్నారు సో దీన్ని నేను ఇంకా ముందుకు నేనే కాదు నాలాంటి ఆడపిల్లలు చాలామంది ఉన్నారని నేను కూడా విన్నాను వాళ్ళంతా బయటకు రావాలని కోరుకుంటున్నాను కనీసం మెసేజ్ల రూపంలోనన్నా కాంటాక్ట్ రూపంలోనైనా వాళ్ళు బయటకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంతేకాదు నిన్న కామెంట్స్ పెట్టిండు నా పైన నా పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అయ్యాడు సో నా పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వడానికి తను ఎవ్వరు నేను ఏ రోజున తను కాపాడమని నేను ఎప్పుడూ అడగలేదు మరి కాపడమని నేను అడిగినప్పుడు ఈ రోజు నన్ను కాపాడాలి కదా అలా ఎందుకు పారిపోతాడు గత ట్వంటీ డేస్ నుంచి నా నంబర్ ఎందుకు బ్లాక్లో పెడతాడు అంతేకాదు ఈ వర్షిని అమ్మాయి అది టూ డే ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ అమ్మాయి ముందుకు అని అంటున్నాడు కదా టూ డేస్ బ్యాకే కదా వర్షిని పెళ్లి చేసుకున్నా అని చెప్పింది మరి నేను తొందరగా రెస్పాండ్ అయ్యాను కదా అంతకుముందు కూతుల బంధం అన్నాడు గురు శిష్యుల బంధం అన్నాడు మరి తన నోటికి అద్దు అదుపు ఉందా అలాంటి వ్యక్తి నా పైన ఈ తప్పుడు ఆరోపణలు ఎందుకు చేస్తున్నాడు నిన్న నేను ఏదో పాయిజన్ బాటిల్ పట్టుకున్నాను అన్నాడు నేను పట్టుకొని నేను ఏదో వీడియో కాల్ చేసి నేను బెదిరించానని అన్నాడు అన్నాడు నిజంగా అలాంటిది ఏదన్నా పాయిజన్ బాటిల్ అంటే తను మందు అన్నాడు అది మందో నాకు తెలియదు ఈ తాగేమందా మందా అతను తాగే మందా మరి ఇంకా జనరల్గా ఎవరు తాగే నాకు తెలియదు నేనైతే పాయిజన్ అనుకుంటున్నాను పాయిజన్ బాటిల్ తా తాగి నేను బెదిరించానని అంటున్నాడు కదా అదే పాయిజన్ బాటిల్ ఇప్పుడు మీ మీడియా ముందు నేను అలాగే నేను బెదిరిస్తాను అందరిని వదిలేసి వర్షిన్ని కాదు ఇంకా ఏ దర్శిని ఉన్నా వదిలేసి వచ్చి నాతోటి ఉండాలి ఉంటాడు అమ్మట్లా అట్లా వస్తే తను నిజం లేకపోతే తను అవే ఉండండి ఇంకోటి తను ఫస్ట్ ఫస్ట్ డే అంటే జనవరి ఫస్ట్ ఫైవ్ ఇక్కడ లేనన్నాడు లేకపోతే తను బర్త్డే సెలబ్రేషన్ ఎలా చేసుకుంటాడు వాళ్ళ ఫ్యామిలీ తోటి చెప్పండి మీరే చెప్పండి అతన్ని కేక్ కటింగ్ అవన్నీ ఉన్నాయి అతను ఎలా బర్త్డే చేసుకుంటాడు మధ్యప్రదేశ్ లో ఉన్నాడు ఎట్లా అన్నాడు ప్రూఫ్ చూపెట్టమని చెప్పండి నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అన్ని నేను సబ్మిట్ చేశాను నేను నేను ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాను రేపు నేను పోలీస్ స్టేషన్ కోర్టు ద్వారా కూడా నేను వెళ్ళి చూపిస్తాను కానీ మీరు మ్యారేజ్ వాళ్ళు మీ దగ్గర ఆధారాలు మ్యారేజ్ చేసుకున్నట్టు నాకు పెళ్లి పెళ్లి అయింది అవన్నీ ప్రూఫ్ తన దగ్గరనే ఉన్నాయి కానీ ఆ పెళ్లి బలవంతంగా నేను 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 ఇష్టపడుతున్నాను అని చెప్పేసి కట్టేస్తే అది పెళ్లి అవుతుందా చెప్పండి నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాడు బలవంతంగానే చేసుకున్నాడు కానీ ఈ రోజున ఒక అమ్మాయి పెళ్లి అయిందని చెప్పేసింది కదా ఇట్లా ఎంతో మందిని పెళ్లి చేసుకుంటూ వెళ్తాడు వినండి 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 తనని నేను అడిగాను ఇది కరెక్ట్ కాదు అని చెప్పాను చెప్తే తను బెదిరించాడు నన్ను నేను ఇన్ని రోజులు కూడా నేను చెప్పలేదు బెదిరించిండు ఏమని బెదిరించాడో కూడా తెలియదు దానికి మీరు లొంగిపోయి పెళ్లి చేసుకున్నానంటే అంతలాగా ఏం బెదిరించాడు బ్లాక్మెయిల్ చేశాడా ఏంటి నన్ను ఏమంటారు ఎవరికైనా చెప్తే మాత్రం నిన్ను చంపేస్తానని చెప్పేసిండు సో నేను అవి కూడా అన్నాడు నాకు ఇవ్వస్తున్నా కవ్వచ్చు అని చెప్పేసి ఎందుకు ఎందుకు లేను మూడు నెలలుగా నన్ను నన్ను కలిసేవాడు నన్ను కలిసేవాడు నాతో స్పెయిన్ రూములు తీసుకోలేదు మేము రూమ్ తీసుకోలేదు పర్సనల్ గా మేము వేరే చోట కలిసే వాళ్ళం నాతో ఉండేవాడు నాతో మాట్లాడేవాడు నేను మెసేజ్ చాటింగ్ చేస్తే తనకు చార్జ్ సరిగ్గా చేయడం రాక వాయిస్ మెసేజ్ పెట్టేవాడు నిన్న కూడా అన్నాడు ఆడియో రికార్డ్స్ అన్నాడు ఆడియో రికార్డ్స్ కాదు అది వాట్సాప్ వాట్సాప్ వాయిస్ మెసేజ్ అవన్నీ నాకు పెంపింది ఇప్పుడు నేను చార్జ్ చేస్తాను తనకు రిప్లై వాయిస్ మెసేజ్ పెట్టిన నేను అది కూడా తనకు చెప్పస్తలేదు అంతెందుకు మీరు నన్ను ఇన్ని గుచ్చి గుచ్చిగుచ్చి అడుగుతున్నారు కదా మరి వినండి వినండి సార్ వినండి మీరు నేను నిజమే కదా చెప్తున్నాను నా దగ్గర చాట్ కూడా ఉంది నేను అన్ని సబ్మిట్ చేశాను నేను మేడం వాళ్ళకి సబ్మిట్ చేశాను మీడియా మీడియాకి నేను ఇప్పుడు కాదు నేను తొందరలోనే మళ్ళీ ప్రెస్ మీటింగ్ పెడతాను వినండి అవి కూడా ఎవిడెన్స్ డబ్బులు ఐదు వేలు ఇచ్చారంటే రూఫ్ లేకుండా అంటే ఇంకా చూస్తారు ఇవి పంపించిన అమౌంట్ అయితే చూస్తే అంటే కొన్ని కొన్ని డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లీగల్ పరంగా కొన్ని చూపించలేము కాబట్టి ఎందుకంటే మాకు ఎవిడెన్స్ పరంగా ఇబ్బంది అవుతుంది ఎందుకంటే ట్రైల్ అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది కొన్ని చెప్పకూడదు కాబట్టి ఎక్కడ మీకు ఇందాక చెప్పాను అందరికీ చెప్పాను ముందే చూపిస్తాను కూడా చెప్పాను సార్ మీరే మీడియా ముఖంగా చూపించమని మీరు అన్నారు కాబట్టి ఇప్పుడు నేను చూపిస్తాను ఇంకా పర్సనల్గా చెప్పిస్తాను అలాగే నాన్న ఇప్పుడు ఏమన్నా అంటే సుమారుగా అంటే మేము లెక్కేస్తాం అంటే శారదా మేడం ఈమె లెక్కేసుకుంటే సుమారు మూడు లక్ష అంతేనా మూడు లక్షల మూడు లక్షల చిల్లర అంటే మూడు లక్షల పదిహేను వేలు అంత లెక్క వచ్చింది ఏమి ఇచ్చింది పర్సనల్ గా సో ఇట్ లీడ్స్ టు చీటింగ్ మేము అది కూడా మేము డబ్బులు కూడా ఏమి దగ్గర వసూలు చేయడం జరిగింది అదేం చెప్పాడు తన కారు రిపేరింగ్ లో ఉండే ఆ ఫొటోస్ కూడా నా దగ్గర నేను కూడా సబ్మిట్ చేసేసాను సో దానికోసం అని నేను ఇవ్వను కొన్ని లీగల్ గా పర్సనల్ గా మేము ఉంచాలి అది అంత అబద్ధము అది అది అంత అబద్ధము నేను చెప్తున్నాను ఇప్పుడు మీకు మీకు రెండే విషయాలు చెప్పాను మీరు అందులో అర్థం చేసుకోండి ఇప్పుడు ఆయనే మీరు అన్నారు కదా నేను అన్ని లాయర్ కి లీగల్ గా ప్రొసీడ్ అవుతాను నేను అన్ని ప్రూఫ్స్ కూడా లాయర్ అని అన్నారు మరి మీడియాకి సంబంధించి మీరు ముందు ముందు ఇంకా మనం కలుస్తానే ఉంటాం కాబట్టి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను పాస్ చేస్తా చేస్తాను ఏం లేదు ఫైనల్ గా ఏం లేదు మీరు అతన్ని అడగండి ఏంటిది అతన్ని నాలుక మీద నుండే కదా మాటలు వచ్చినాయి కూతుళ్ళు కదా గురు శిష్యులు కదా భార్య భర్తలు ఎలా అవుతారు మరి ఏ సనాతన ధర్మంలో రాసుంది ఏ చట్టంలో రాసుంది వాళ్ళ అక్కడ అగోరిలో ఇదేమన్నా ఉన్నదా ఆయనను చూపెట్టమని చెప్పండి అంతేకాదు అతను ఫస్ట్ ముఖాముఖి ముందుకు రమ్మని చెప్పండి ఆయన వచ్చిన రోజున ఆయన వచ్చిన రోజున నేను నా కుటుంబం వర్షిని వర్షిని వాళ్ళ కుటుంబం సార్ వాళ్ళు గురువు గారు వాళ్ళు ఉంటారు చుట్టూ మీ మీడియా ఉండాలి అప్పుడు నేను నిరూపిస్తాను ఒక్కొక్క ఒక్కొక్క రుజువు కావాలన్నారు కదా చేయమంటారు

ఈయన బాధలు చెప్పుకోవడానికి వెళ్ళిన ప్రతి ఒక్క అమ్మాయిని మభ్యపెట్టి పెళ్ళి ఎక్కడికో తీసుకెళ్లి పెళ్ళిళ్ళు చేసుకోవడం కాదు నేను బాధ చెప్పుకున్నాను నన్ను చేసుకున్నాడు ఇంకో అమ్మాయి బాధ చెప్పుకుంది ఇంకో అమ్మాయిని తీసుకొని పెళ్లి చేసుకున్నాడు ఇది ఇది గొప్ప కాదు నువ్వు ఆడా మగ తెలియని ఒక అదిలో ఉన్నావు నువ్వు అంటే ఒక వ్యక్తి రూపంలో ఉన్నావు నువ్వు ఇది కరెక్ట్ కాదు నీకు నిజంగా పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే నువ్వు ఒక్క వర్షిని కాదు వంద వర్షిల్ని కాదు ఇంకా వంద దర్శిని పెళ్లి చేసుకో కానీ ఫస్ట్ నీ మీద ఉన్న ఆ వేషధారణ తీసేయి ఆ రుద్రక్ష విన ఆ రుద్రక్ష వల్ల తీసేయి తీసేసి ప్యాంటు షర్ట్ వేసుకొని

ఒక ప్రియా చౌదరి గాని ఒక ప్రొడ్యూసర్ గాని వాళ్ళే తన మాయలో పడిపోయినప్పుడు నేను ఎంత చాలా చిన్నది వినండి పెళ్లి చేసుకోలేదు వాళ్ళకి పెళ్లి చేసుకోలేదు అంటే పెళ్లి చేసుకున్నారా వాళ్ళకు శ్రీనివాసు పెళ్లి చేసుకుని అనట్లేదు ఎందుకు మీరు వాళ్ళ వాళ్ళు ఆయన ట్రాప్ లో పడిపోయారు అని అంటే ఒక నేనే కాదు నాలాంటి వాళ్ళు చాలా మంది పడిపోయారు అని అంటున్నాను ఆయన మాటలు అలాగా ఉంటాయి అంటే నేను ఇప్పుడే ఒక టూ డేస్ నుంచి విన్నాను ఉన్నారు అని విన్నాను మీ మీడియా వాళ్ళు చెప్తేనే నేను విన్నాను ఆ మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం మీరు తప్పని ఎట్లయితే చేస్తా అంటున్నారు మరి మీరు ఆ దగ్గర తప్పని చెప్పేసి నేను ఖండించాను కదా అది మీకు తెలియదు కదా పర్సనల్ గా మాకు బాధన జరిగింది అది అది జరిగింది కాబట్టి ఈ మరి ఖండించడానికి నేను ఇప్పుడు ఇప్పుడు అందరూ మీరు ఫేక్ అని చెప్తూ ఉంటారు మీరు ఏది కూడా మీడియా పరంగా రిలీజ్ చేయను అంటారు ఒక ఫోటో కూడా రిలీజ్ చేయను అంటారు కూడా రిలీజ్ చేయను అంటారు మిమ్మల్ని ఎలా నమ్మాలి మీకు ఎట్లా న్యాయం జరుగుతుందమ్మా మీకు ఇవాళ నేను చేస్తాను కానీ ఇప్పుడు కాదు నేను ఎప్పుడు ఒక్కొక్క స్టెప్ నేను ముందుకు వెళ్ళినప్పుడు మీకు ఒక్కొక్క రివ్యూ చూపిస్తాను నేను బర్త్డే రోజు నేను వాళ్ళ ఫ్యామిలీ తోటి లేను ఆయన ఇక్కడ మొత్తానికి రాష్ట్రంలో లేనన్నాడు కదా లేని అతను ఎలా చేసుకుంటాడు వాళ్ళ ఫ్యామిలీ తోటి అది కాదు ఉన్నది అఘోరీకి సపోర్ట్ చేస్తారు మీడియా ఛానల్స్ అఘోరీకి సపోర్టివ్ గా ఉన్నారు అఘోరీతో మాట్లాడుతున్నారు నవ్వుతూ అని అంటే మీ వైపు బలమైన

అనుకుంటే ఇప్పుడు మీడియా ఛానళ్లకి ఆమె జరిగించాను కానీ అధికారులు చూపించిన కదా మీరు దానికి ఏకి ఇప్పుడు కదా అంటే మిమ్మల్ని ఏది క్వశ్చన్ చేయద్దాం ఇంకోటి ఈ రోజు ఈ రోజున నేను బయటకు వచ్చాను అని అంటే పెళ్లి చేసుకున్నా పెళ్లి గురించి చెప్పలేదు అక్కడ బలవంతంగా చేస్తున్నాడు అంట కదా మీకు చూపెట్టమే అడుగుతున్నాం అంటే మ్యారేజ్ అయిందని చెప్పారు పిల్లలు ఉన్నారా అని అంటాడు పిల్లలున్నారా అని మేము కదమ్మా ఇప్పుడు సరే ఇప్పుడు వర్షిని అమ్మాయి వర్జినా ఆల్రెడీ ఒక రాజేష్ నాథ్ గురువు గారితో ఆమెకు ఏదో అయిందని చెప్పిండ్రు అవునా కూడా బయటకు తీసుకొచ్చి ఇలాగే పెట్టి ఇలాగే ముందు ముందు పెట్టేసి ఇది చేసి మరి ఆమె వచ్చినైతే కోరుకుంది కదా అలాంటి వాళ్ళని ఎవ్వరు కానీ లైఫ్ లో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వెళ్ళి కలుస్తారు తప్ప ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్న వాళ్ళు ఎవరు కలవాలి నేను ఇప్పుడు కొన్ని ఇచ్చాను కదా మీకు మీకు ఇంకా కొన్ని కూడా ఇస్తాను నేను అక్కడ పైన మాట్లాడాలి మేము అగౌరీని సమర్థించొచ్చా మరి అవి మీ వైపు చేస్తున్న అలిగేషన్స్ కావచ్చు అన్నిటికీ మేము మరి సమర్థించాను నేను ఇప్పుడు కూడా చెప్పాను కదా నిన్న చెప్పిన కాంట్రోవర్సీ అంత ధైర్యంగా కాంట్రోవర్సీ నేను చెప్పాను

ఏ విధంగా మాట్లాడు ఎల్లూరు శ్రీనివాస దగ్గరికి రావాలి మాట్లాడాలి అప్పుడు రాడు ఎక్కడ అంటుంది వస్తే ప్రూఫ్ చూపిస్తా అంటుంది వాడు రాడు

అకౌంట్ డీటెయిల్స్ చార్ట్ ఉన్నది చార్ట్ ఉన్నది నేను పైన పేజ్ సబ్మిట్ చేసా అది అది లేదు ఇందులో లేదు నాకున్నా సరే కావాలండి అది చూపెట్టండి సార్ ఇప్పుడు మీరు ట్రాన్సాక్షన్ చేసినట్టు ఎంత ట్రాన్సాక్షన్ చేశారా అన్నది కూడా అంటే ఫోన్ చూపించండి అది కానీ ఎక్కడ ఒకవాలి ఆయన ప్రాబ్లం అయితే మీకేమి చేసిందే నేరం కదా మళ్ళీ దాన్ని బ్లర్ చేసుకోవడం ఎందుకు చూపించకపోవడం సరే కూడా మీడియా ప్రకారం కూడా నన్ను నమ్మి చాలా మంది మీరు వచ్చారు కాబట్టి నేను అమ్మ దగ్గర అన్ని కాగితాలు మీకు సబ్మిట్ చేస్తాను మీడియా ముందుకు వచ్చాను అసలు నా లైఫ్ స్టైల్ ఇది కాదు నేను చాలా తోటి నేను అన్ని నేను ఇంటి నేను ఇంటికి వెళ్తే నేను చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది అలాంటి లో నేను ముందుకు వచ్చాను అర్థమైందా కొంచెం అర్థం చేసుకోండి సగటు ఆడపిల్లను అర్థమైందా నేను అగో ఇప్పుడు అగోరిలాగా బరి తెగించి బట్టలు ఇచ్చి తిరగట్లేదు అర్థమైందా తల్లి కూతురు అంటే కూతురు ముందు తల్లి అవుతున్న బట్టలు తిరిగి బట్టలు ఇప్పి కూర్చుంటుందా మీరే అర్థం చేసుకోండి తల్లి కూతురు మందం అని చెప్పేసి వారభర్తలు అంటారు రామ నోటికి అద్దు అదుపు లేదు ఇప్పుడు నా మీద కూడా తప్పుడు ఆరుపణ అలాంటివే చేసింది అర్థమైందా నా పర్సనల్ లైఫ్ లో నేను ఏది అనుకునిపోలేదు ఒక భక్తురాలుగా ఒక అమ్మ అనుకుని అంటే అగోరి మాట అనుకున్నా ఎదురుగా గుడిలో కనిపించిన దేవతల్ని నమ్మరు మీరు ఇట్లాంటి వాళ్ళు వచ్చి భక్తురాలు వాళ్ళు దేవుడు అంటే ఎట్లా పోతున్నారండి లేదు నేను మామూలుగా అడుగుతున్నాను నాకు వచ్చిన డౌట్ కొద్దిగా అడుగుతున్నాను నేను గుళ్ళో ఉన్న దేవుళ్ళు నమ్మరు మీరు ఇట్లా వీడు ఎవడో వచ్చి నేను దేవుణ్ణి నేను దయ్యాన్ని అంటే మీరు పోతున్నారు భక్తులు అని చెప్పి చదువు వీళ్ళ రూపంలో అచ్చారనే మేము అదే ఎందుకు అన్యాయం అయిపోయిన అన్యాయం అయిపోయారని చెప్పి ఎందుకు ఇట్లా బయటకి రావడం బయటికి బయటకి ఒకవేనండి మేము బయటకి రావడం చాలా తక్కువ మేము మీడియా వాళ్ళే చూపించదు చాలా ఎక్కువ ఇప్పుడు వాళ్ళని కూడా ఇప్పుడు వర్షం వాళ్ళ ఫ్యామిలీ కూడా నేను కలిసాను వాళ్ళ ఫ్యామిలీ ఏమంటున్నారు మీకు సపోర్ట్ గా ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ నాకు సపోర్ట్ గానే ఉన్నారు వాళ్ళు కూడా వస్తున్నారు కదా వాళ్ళతో కూడా మాట్లాడండి ఓకేనా మీరు మాట్లాడుకోండి నేను వాళ్ళని కన్సల్ట్ చేసిస్తాను